అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాకు ధర్నా అనేది ఈరోజు రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం మనకు ఈరోజు డిసెంబర్ 12వ తారీఖున మేము పిలుపునిచ్చి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి మా సమస్యల మీద ఈరోజు చేయడం జరుగుతుందండి. మెయిన్ మా డిమాండ్లు ఏంటంటే కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మెయిన్ మినీలు కొంతమందికి అయితే ఇప్పుడు సగం చేశారు. మెయిన్ సెంటర్లు 1810 మినీ సెంటర్లు ఉండిపోయారు. వాళ్ళని కూడా త్వరలోనే అప్గ్రేడ్ చేయాలని కోరుతున్నామండి. తర్వాత ఈరోజు మా సమస్య ఏంటంటే మెయిన్ ఇప్పుడు అనుకున్న ధరలకి చాలా ఇబ్బంది పడుతున్నాం. అన్ని ధరలన్నీ పెరిగిపోయాయి, కానీ మా జీతం మాత్రం అలాగే ఉంది. గత సంవత్సరంలో 42 రోజులు సమ్మెలో కూర్చున్నాము. కొన్ని జీవోలు అన్నీ విడుదల చేయడం ఇవ్వడం జరిగింది. కాకపోతే అవి ఇంకా అమలు చేయకుండా అలాగే ఉంచడం జరిగింది. దాని నిమిత్తమే ఇంకా మా మెయిన్ మా డిమాండ్ జీతం కోసమే. అలాగని చెప్పి కొన్ని సమస్యలు చాలా ఉన్నాయండి మాకు. యాపులు ఎక్కువగా అయిపోయి యాపుల భారం తగ్గించాలి. అలాగని చెప్పి ఫోన్లో ఒకే యాప్ కింద అది మాకు ఇవ్వాలి. ఎందుకంటే అన్ని యాప్లు ఒకే నెత్తి మీద మా దగ్గర పెట్టేసి అన్ని వర్కులు చేయమని తక్కువ జీతం పెట్టి ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఈరోజు మేము అడగదలుచుకుంటున్నామండి ప్రభుత్వానికి. సో దయచేసి మా సమస్యలు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలీ చాలని జీతంతో ఎక్కువ పని భారం పెంచేసి అన్ని ఒత్తిళ్లు మా మీద పెట్టేసి ప్రతి ఒక్క వర్కు మాకే ఎక్కువ వర్క్ ప్రెజర్ అయిపోయి చాలా మందికి బీపీలు, షుగర్లు, ఆరోగ్యం కూడా క్షీణించే పరిస్థితి ఈ రోజు ఉందండి. మా కుటుంబంలో కూడా మేము ఈ సమస్య అనేది తీర్చలేకపోతున్నాం. ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఎంతమందో టీచర్స్ చనిపోతున్నారు ఇలాంటి ఎక్కువైపోయి బీపీ షుగర్లతో ఈ యొక్క వర్క్ ఒత్తిడి వల్ల. కాబట్టి వర్క్ ఒకే యాప్ చేసి అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ కింద ఇవ్వాలి. మెయిన్ జీతాలు పెంచాలి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి సూపర్వైజర్, గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులు 164 పెండింగ్లో ఉంచేశారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వమైనా దయచేసి ఇప్పటికి విడుదల చేసి ఇస్తారని మేము కోరుచున్నాము ఈ ధర్నా సందర్భంగా. తర్వాత వచ్చినేమో ఇప్పుడు ప్రతి లబ్ధిదారులకి మేము సర్వీస్ ఇవ్వాలంటే చాలా కష్టం అవుతుందండి. మేము ఎందుకంటే ఘాటీలో సిగ్నల్ లేని ప్రాంతంలో ఉండి ఆ వర్క్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కూడా అంతా ఒత్తిడి ఉండదు. మాకు అలాంటి పని భారం మాకు ఇస్తున్నారు ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు ఒక లబ్ధిదారుని ఒక ఎఫ్ఆర్ఎస్ చేయాలంటే చాలా ఇబ్బంది పడాలి దానికి. ఎందుకంటే అప్పుడు మొబైల్స్లో వాళ్ళు నమోదు చేసి వాళ్ళకి ఇస్తేనే కానీ వాళ్ళకి టీహెచ్ఆర్ కానీ ఆ గవర్నమెంట్ వచ్చినటువంటి సర్వీస్ కానీ ఇవ్వగలము. కానీ అందులో నుంచి మేము ఆ యాప్ చేయాలంటే వాళ్ళకి లింక్ అప్లు అయి ఉండాలి. తర్వాత వచ్చి ప్రతి లబ్ధిదారికి ఫోన్ ఉండాలి, మొబైల్ ఫోన్. ఆ మొబైల్ ఫోన్ లబ్ధిదారులు లేదు సార్. అవన్నీ చేయడానికి మాకు అయితే చాలా కష్టంగా ఉంది ఈరోజు. ఈ డిమాండ్స్ మీద మెయిన్ ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మేము పెట్టిన డిమాండ్లు మాకు అవన్నీ సాల్వ్ చేయగలరని ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాం. Thank you.
అలా కాదండి, ఒకవేళ కానీ తక్షణమే ప్రభుత్వం స్పందించకపోతే విధుల నుంచి ఏమైనా మీరు ఏమైనా అంటే
తక్షణమే 42 రోజులు ఎటువంటిగా అయితే మేము సమ్మెలో ఒక ధర్నా చేసి ఒక 42 రోజుల్లో గత సంవత్సరంలో మేము కూర్చున్నాము, దానికంటే ఇంకా రెట్టింపు చేసి మేము కూర్చుంటామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి అన్ని జిల్లా కలెక్టరేట్ల ఆఫీసుల ముందు సంఘం పిలిపించినటువంటి పిలుపులో భాగంగా అల్లూరి జిల్లా కలెక్టర్ ఆఫీసులో ధర్నా కార్యక్రమం జరుగుతుంది. దీనికి ప్రధానమైన కారణం ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 42 రోజులు అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటానికి స్పందించి మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీల యొక్క సమస్యల్ని మేము బాగోగుల్ని పూర్తిగా పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఆ హామీ మేరకు సంవత్సర కాలం నుంచి గవర్నమెంట్ మారిన దగ్గర నుంచి మేము వినతి పత్రాల రూపంలో ప్రభుత్వానికి మొత్తుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించలేదు. నిన్న ఈరోజు ధర్నా కార్యక్రమం ఉందని చెప్పేసి అని నిన్న మినిల్ని మేలుగా చేస్తూ అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి అని కొందరికి అక్కడక్కడ చేయడం అనేది జరిగింది. చాలామంది పిల్లలు తక్కువ ఉన్నారని చెప్పేసి అని ఇప్పటికే కొంత చేయలేదు. రెండోది, 5G ఫోన్లు ఇవ్వండి, ఫోన్లు సరిగా పనిచేయడం లేదని చెప్పేసి అని మేము ఏదైతే వినతి ఇచ్చామో ఆ ఫోన్లు కూడా అక్కడక్కడ కొంతమందికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాలు ఆదర బాదరగా ఈరోజు కార్యక్రమం ఉందని చెప్పేసి అని చేయడం అనేది జరుగుతుంది. అయితే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ ప్రభుత్వం మారిన తర్వాత అంగన్వాడీలకి జీతభత్యాలు పెంపే ప్రధానమైన సమస్య, ఆ సమస్య మిగతా సమస్యల తర్వాత అని చెప్పేసి మేము కోరుతున్నాం. అందుకోసం జీతభత్యాలు కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. దానికి తగ్గట్టుగానే ఈరోజు ప్రభుత్వం స్పందించి జీతభత్యాలు పెంచాలి. అందుకోసం ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మొదటి డిమాండ్గా మేము కోరుతున్నాం.